ఎక్కడైనా చదవచ్చు. దాని ఒక ఎగ్రోడానికి కూర్చొని అలా అదే చెప్పాను కదా, అయ్యప్పని సేవించుకుంటూనే ఉంటాం. ఒక గ్రంథానికి రాయడానికి పూనుకున్నాం. దాని గ్రంథావిష్కరణ చేసి దాని గురించి మాట్లాడాలి కాబట్టి స్వామి శరణం.
ఉన్నారు కాబట్టి ఈ పుస్తక వినపం ఏంటంటే కొన్ని లక్షల రూపాయలు అయితే మనం పీఠానికి కానీ డబ్బులు వచ్చేటట్టుగా ఇదేదో దీని మీద రాబడి చేయాలి. కేవలం మనం సొంతానికి ఎట్లనైతే వీలైనంత వరకు సాధ్యమైనంత వరకు కనుక మనం రుసుము ఇచ్చి తీసుకుని వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విషయంలో నేను చెప్తున్నాను, ఎందుకంటే భవిష్యత్ అయ్యప్ప స్వామి సన్నిధానంలో సేవ చేసేటటువంటి మాధవ్ గారికి అందజేస్తారు.
ఈ మహాముని కూడా ఒక్కసారి పలుకుదాం. స్వామి స్వామి అనుభూతి అయ్యప్ప స్వామి గ్రంథం రచయిత శ్రీమాన్ డాక్టర్ భక్తినది. Now కోరుతున్నాం. శ్రీమాన్
ఒక మంచి మనిలో ఆయన జన్మించడం సాధారణంగా ఎవరికి అయ్యాం కదా అని చెప్పి, కనుక రాష్ట్రానికి అది తండ్రి గారు అందించిన సేవలు ఏవైతే ఉంటుంది, అలాంటి మంచి వ్యక్తులు ఉన్నారు స్థానికంగా. నేను వాళ్ళు పొగుడుతున్నానని కాదు, రేపు పొద్దున్న నాకు ఏదో ట్రస్ట్ బోర్డులో పదవి వస్తుందని కాదు, అంటే అంత మనస్సు మన బండారు సత్యనారాయణమూర్తి గారు.
ఉందో అది మన యొక్క తత్వం యొక్క మూలభూతమైన అంశం. ఆ విధంగా అన్నింటిలో కూడా మనం అంతరా ఏదైతుందో అదే ప్రపంచానికి మార్గదర్శనం. ఆ విధంగా ఆ యొక్క ఒకటి అనే ఒక ఆత్మకు సంబంధించిన ఏదైతే ఆలోచన ఉందో ఆ ఆలోచన కలిగించే ఒక ప్రధాన కేంద్రమే శబరిమల అని చెప్పి నా యొక్క అభిప్రాయం, మనందరి అభిప్రాయం. ఇది ఎవరు తీసే వేయలేని ఒక సత్యం. ఎందుకంటే మనం 41 రోజులు దీక్ష చేసి మనం అత్యంత కఠినమైన అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ మనం ఆ యాత్రకు వెళ్ళి యాత్రలో పంపానది దగ్గర నుంచి మనం నడుచుకుంటూ ఆ విధంగా ఆ కొండెక్కి ఆ యొక్క 18 మెట్లు ఎక్కి చివరికి స్వామిని దర్శనం చేసుకుంటే మనకి కలిగే అనుభూతి, అక్కడ కనిపించే వాస్తవం ఏంటి? ఇందాక లోగో ఆవిష్కరిస్తే ఆవిష్కరించిన ఆ లోగోలో ఉంది తత్వమసి. 41 రోజుల యొక్క దీక్ష చేసి ఆ విధంగా వెళ్తున్నాం. తత్ అంటే మనదే మన సాంప్రదాయం, తత్ అంటే అది, దేవుడికి ఇంకో నామం అది, త్వం అంటే నేను, అది నేనే ఉన్నాను అనే ఒక పరమ సత్యాన్ని అత్యంత సరళంగా మనకు అందించే ఆ యొక్క తత్వమసి అనే ఒక అర్థాన్ని మనకి అందించే విధంగా మనలో భేదం ఒకటి వచ్చింది కనుక మనం పరమాత్మ యొక్క స్వరూపం. ఆ విధంగా మనందరం కూడా ఆత్మ స్వరూపం, ఆత్మ బంధువులం కనుక మనందరం కలిసి ఆ యొక్క చరాచర సృష్టిలోని అన్ని జీవాల్లో కూడా అటువంటి ఆత్మ ఉంది కనుక అన్ని ఆత్మలు ఒకటే కనుక ఆ విధమైన ఆలోచన ఏదైతే ఉందో అందరూ ఒకటి అనే ఒక అభిప్రాయం ఏదైతే ఏకాత్మత యొక్క దర్శనం, దీనికి మించి గొప్ప ఆలోచన ఏదైనా ప్రపంచం.
తల్లిదండ్రులు చెప్పినా మందు మానేడు, కానీ అయ్యప్ప స్వామి గారి ఆజ్ఞ ఎవరు చెప్పినా ఆఫీస్కి వెళ్ళం. అంటే ఇలాంటి క్రమశిక్షణ మనిషికి భక్తితో పాటు తన నిత్య పరివర్తన, నిత్య జీవితం కూడా వల్ల మనకి ఓ రకమైన ఆరోగ్యం వస్తుంది. మనం కాళ్ళకి చెప్పులు వేయం, చెప్పులు వేయకపోవడం అనేది అది ఆరోగ్యమే. బాబాయ్ గారు చెప్పిన మాట. మనకి ఆరోగ్యాన్ని మన రక్త ప్రసరణ అంతా కూడా అరికాల నుంచి నడుస్తుంది మనకి. అందుకే మనకి ఏదో జ్వరం వచ్చినా, మన ఇంట్లో ఇబ్బంది వచ్చినా మన అమ్మ మన శ్రీమతో మన కాలుకి నూనె రాసి మనం చక్కగా మన జ్వరం తగ్గిస్తూ ఉంటారు. కాలు కింద పాదాల కింద.
అలాగే కొంచెం పక్కన ఉండండి. నాదస్వరం పెట్ట.
స్వామి, ఈరోజు సుజాత నగర్లో ఉన్నటువంటి మన విశాఖపట్నం జిల్లాలో సుజాత నగర్లో ఉన్నటువంటి శ్రీ పూర్ణ పుష్కల ధర్మశాస్త అయ్యప్ప స్వామి దేవాలయం పీఠం వారు నిర్వహించినటువంటి శ్రీ ధర్మశాస్త అయ్యప్ప నిత్యపారాయణ గ్రంథ ఆవిష్కరణ జరిగింది. ఈ యొక్క ఆవిష్కరణ గ్రంథాన్ని తయారు చేయడానికి పూర్ణ పుష్కల దేవాలయం ఎప్పుడైతే నిర్మించాలనే సంకల్పం చేసుకున్నామో అదే రోజు అసలు పూర్ణ పుష్కల గురించి తెలుసుకోవడం కూడా ప్రయత్నం ప్రారంభమైంది. ఆ పరిశోధనలో శోధనలో భాగంగా మేము సేకరించినటువంటి సమాచారం మొత్తాన్ని కూడా ఒక గ్రంథ రూపంలో తీసుకొచ్చి ఇప్పుడు మనం చేస్తున్నటువంటి అయ్యప్ప దీక్ష అయినప్పటికీ కూడా దాంట్లో ఉన్నటువంటి అయ్యప్ప అంటే మరి ఎవరో కాదు, ఆయన ధర్మశాస్త్రానే. కానీ ఆయన రూపాంతరం ఏ విధంగా మారుతూ వచ్చింది అనేటువంటి విషయాన్ని చాలా కూలంకుషంగా నేను గమనించినటువంటి విషయాలను సేకరించి రాసినటువంటి గ్రంథమే శ్రీ ధర్మశాస్త అయ్యప్ప స్వామి నిత్యపారాయణ గ్రంథము. ఈ యొక్క గ్రంథావిష్కరణకి చాలామంది పెద్దలు, గురుస్వాములు అందరూ కూడా వారి వారి సలహాలు ఇస్తూ వారి వారి సలహాలు నేను తీసుకుంటూ పాటించుకుంటూ ఈ యొక్క ఆవిష్కరణ కార్యక్రమానికి ఈ గ్రంథాన్ని రచించడానికి పూనుకున్నాను. ఈరోజు విశేషించి మన పెందుర్తి మాజీ ఎమ్మెల్యే గారు, ప్రస్తుత మాడుగుల ఎమ్మెల్యే గారు బండారు సత్యనారాయణమూర్తి గారు, అలాగే మాధవ్ గారు, అదేవిధంగా మన లోకల్ కార్పొరేటర్లు అయినటువంటి మన 97వ వార్డు దేవాలయం ఉన్నటువంటి 97వ వార్డు కార్పొరేటర్ అయినటువంటి సేనాపతి వసంత శంకర్రావు గారు, అదేవిధంగా ముమ్మన్ దేవుడు గారు, ఆ విధంగా నంబూద్రులు కేరళ నుంచి కూడా నంబూద్రులు విశేషంగా విచ్చేశారు ఈ యొక్క కార్యక్రమం కోసం. రజికుమార్ నంబూద్రి గారు, ప్రవీణ్ నంబూద్రి గారు, అదేవిధంగా మురళీ నంబూద్రి గారు, వీరందరూ.